హాయ్ అండి, ఈరోజు మాదైతే వంకాయ ఎండు మెత్తళ్ళ కర్రీ. అది కూడా తెల్ల వంకాయలు ఉంటాయి కదా, అవి వేసి చేసింది. కర్రీ అయితే చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైము. తిన్న తర్వాత మట్టికి నిజంగా చాలా బాగుంది. ముందుగా ఎండు నెత్తల్ని వేడి నీళ్ళల్లో కడుక్కోవాలి. కడుక్కుంటే అప్పుడు దాని మీద ఉన్న డస్ట్ అంతా పోయిద్ది. తర్వాత ఒక బాండీలో ఆయిల్ పోసి మెత్తళ్ళని గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించిన వాటిని తీసి పక్కన పెట్టేసుకొని అదే దాకలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి మగ్గించుకోవాలి. అవి కొంచెం వేయించిన తర్వాత వంకాయలు ఉంటాయి కదా, అవి సాల్ట్ వేసిన వాటర్లో ఉంచుకోవాలి, లేకపోతే వగరొస్తాయి. తర్వాత వంకాయలను కూడా దాంట్లో వేసేసుకొని సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి వంకాయలు. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మొత్తం వంకాయలన్నీ మగ్గిపోతాయి. బాగా మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ కలిపిన తర్వాత ఒక టీ గ్లాస్ అంత వాటర్ కూడా పోసేసుకొని కలుపుకోవాలి. కొంచెం గ్రేవీగా ఉంటుంది మనకి. కలుపుకున్న తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మెత్తళ్ళు కూడా వేసేసుకొని కర్రీ మొత్తం దగ్గర పడే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ వంకాయ కూర తొందరగానే అయిపోతుంది. తెల్ల వంకాయలు వేసాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదే మామూలు వంకాయలతో కూడా చేసుకోవచ్చు, దానికంటే తెల్ల వంకాయలతోటి టేస్ట్ బాగుండిద్ది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే, అంతే. Thank.